హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది వచ్చేసి నేను టాప్స్ అండి, రెడీమేడ్ టాప్స్ అనేది మనం తీసుకుంటాం కదా, సో ఆ టాప్స్కి నేను డబల్ స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. వీడియో అనేది నాకు తీసే వాళ్ళు లేరు కాబట్టి నేను కొంచెం క్లారిటీగా అనేది చూపించడానికి అనేది అయితే ట్రై చేస్తాను. ఒకసారి అయితే చూడండి. నేను అంటే ఎప్పుడైనా మా బాబు ఇంట్లో ఉన్నా సరే, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉన్నా సరే వీడియో అనేది క్లారిటీగా తీసి ఇంకా పెడుతూ ఉంటాను. నార్మల్ బేసిక్స్ అనేవి చెప్తూ ఉంటానండి, చూడండి. మా ఏం లేదండి, ఫస్ట్ మనం ఆముల్ సైజ్ ఒక టాప్కి ఆముల్ సైజు నుంచి ఆముల్ సైజు వరకు రెండు టాప్స్ కలిపి పట్టుకొని ఎంత లూజ్ ఉందనేది చూసుకొని మార్క్ చేసుకొని మనము హ్యాండ్స్ దగ్గర లూజ్ ఎంత కావాలి అనేది ఆ సైజ్ దాన్ని బట్టి మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది మనకి ఎంత లూజ్ ఉందో చూసి దాన్ని బట్టి మనం స్టిచ్ అనేది వేసుకోవడమేనండి. దా ఫస్ట్ అలా సైజు అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సైజు అనేది కూడా అదిగో చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఆముల్ అనేది సేమ్ అది పట్టుకొని చూడాలి సైజ్ ఎంత ఉంది అనేది చూసేసి మార్కింగ్ అనేది పెట్టేసుకొని వేసేయడమేనండి. ఇంకా అంతే అన్నమాట, అంతకు మించి ఏమీ లేదు అందులో. చూసేసుకొని మనము మార్కర్తో అనేది మార్కింగ్ చేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని స్టిచ్చింగ్ అనేది దాని తర్వాత దాని పక్కన కొంచెం ఇంకో కుట్టు, మళ్ళీ ఆల్రెడీ ఇంకొక కుట్టు ఉంటుంది కదా మనకి డ్రెస్కి వేసేసే కుట్టు, ఆ కుట్టు పైన ఒకటి వేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ కాటన్ డ్రెస్సెస్ అలా అయితే వాష్ చేసినా కూడా టైట్ అయితే ఆ కుట్టు అనేది మనం ఎప్పుడైతే వేసుకున్నామో ఆ కుట్టు అనేది ఇప్పేసుకోవచ్చండి. దాని తర్వాత ఒకవేళ ఇంకా టైట్ అయిందనుకోండి, మనం వాష్ చేస్తూ ఉంటే కాటన్ ఏంటంటే గుంజకొస్తూ ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు ఇంకో కుట్టు కూడా తీసేసుకుంటే ఇంకా ఆ ఉన్నది మెయిన్ కుట్టు ఒకటి అనేది ఉంటుంది. అలా అలా అనేది పెట్టేసుకోవాలి. అంతేగాని క్లాత్ ఉంది కదా మన అని చెప్పేసి మనం కట్ చేసామనుకోండి, ఒకవేళ వాష్ చేసి చేసి మనకి డ్రెస్ అనేది టాప్ అనేది కరెక్ట్గా టైట్ అయిపోతుంది. క్లాత్ అనేది మనం కట్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఉండదన్నమాట. ఓకేనండి. ఇది అనేది కొంచెం మనము క్లారిటీగా అనేది గుర్తుంచుకుంటే ఇంకా అన్నీ వచ్చేసినట్టే తెలుస్తూ ఉంటా. అంటే ఒకటేసారి చెప్తే ఏమి అర్థం అవ్వదండి, చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అలాగే మనకి కొన్ని కొన్ని టాప్స్కి ఎలా ఉంటుందంటే కుట్టు వేసినా కూడా కొన్ని క్లాత్లు అనేది సాగుతూ ఉంటాయన్నమాట. వేసినా కూడా నార్మల్గానే అనిపిస్తుంది. కొన్ని క్లాత్లు ఏంటంటే ఎంత టైట్గా ఉన్నా కూడా వేస్తే మనకి కరెక్ట్గా అనేది ఫిట్టింగ్ అనేది వస్తుంది. కాబట్టి క్లాత్ని బట్టి మీరు స్టిచ్చింగ్ అనేది వేసుకో వేసుకుంటే మంచిది.
అలాగే వేసేసుకోండి. చూడండి సైజ్ అనేది మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా ఉందా లేదా అనేసి నడుము దగ్గర మళ్ళా అలా చూసుకొని వేసుకోండి. మనకి ఎంత లూజ్ అనేది కావాలి, ఎంత టైట్ అనేది కావాలి అనేది చూసుకొని దాన్ని బట్టి కుట్టు అనేది వేసేసుకోండి. పాదం పాదం మందం అండి, అంటే పావించు పావించు అంత మందం కుట్లు వేసుకుంటే ఏంటంటే మనకి ఒకవేళ టైట్ అయినా సరే లూజ్ చేసుకోవచ్చు, అలా అనమాట. అంతేగాని మనము కుట్టు వేసిన తర్వాత మనము డ్రెస్ అనేది తీయకూడదనమాట. అంటే ఏమంటారు, స్టిచ్చింగ్ అనేది మళ్ళీ సరిపోకుండా చాలి చాలన్నట్టుగా అలా వేసుకోవద్దు. కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వేసుకునే వాళ్ళు కరెక్ట్ ఫిట్టింగ్ వేసుకోండి, లేదు అనుకుంటే కుట్టేసుకొని లూజ్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. అది మీ ఆప్షనల్ అండి. కాకపోతే ఏంటంటే డ్రెస్ అనేది కొంచెం మనకి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది ఫిట్టింగ్ అనేది సరిపోతేనే ఆ వేస్తే లుక్ బాగుంటుంది అనమాట. అది అనేది చూసుకొని కొత్తగా ఎవరైనా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి అని అనుకుంటే నేను చెప్పే టిప్స్ అనేది పాటించి వేసేసుకోండి, చాలా బాగా అనేది వస్తుంది అనమాట. అలా చూ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేది మీకు అర్థమవుతుందా అనుకుంటున్నానండి నేను. దాన్ని బట్టి మీరు వేసుకోండి, మీకు సైజు డ్రెస్ని బట్టి మీరు వేసేసుకోండి. మళ్ళీ వేసేసిన తర్వాత చూసుకోండి ఒకసారి ఎలా ఉంది అనేది, కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వేసుకున్నారా లేదా అనేది చూడండి. నాకు స్టిచ్చింగ్ చేసుకుంటూ వీడియో అనేది నేను పెట్టానండి, అంటే మాట్లాడుతూ చేశాను, కానీ అది కటింగ్ మనం కుట్టేది సౌండ్ ఎక్కువగా వినిపిస్తుంది కాబట్టి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇలాగే చూస్తూ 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 ఉంటేనే మీకు ఏమి అనేది అర్థం అవ్వదు. చూడండి, క్లారిటీగా అనేది గమనించండి. నేను మ్యాక్సిమం మీకు అర్థమయ్యేలాగానే చెప్తున్నాను. పాదం మందం పావించండి, పావించు వన్ ఇంచ్లో నాలుగు భాగాలు చేస్తే ఎంత ఉంటుందో పావించు కదా. సో ఆ పావించు మందం అనేది మీరు కుట్లు అనేది పట్టేసుకోండి, ఈజీగా అనేది ఉంటుంది. అలాగే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కూడా ఉంటుంది. మీకు ఒకవేళ టైట్ అనేది అయినా సరే మీరు విప్పేసుకోవచ్చు అనమాట డ్రెస్ అనేది. అలాగే మన ఛానల్ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇంకా మీకు ఏ వీడియో అనేది కావాలి అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేసేసేయండి. మీరు వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవ్వాలి అనుకుంటే మాత్రం షేర్ చేసేసేయండి, లైక్ ఇవ్వండి. ఎవరికి నా వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. అలాగే లైక్ అనేది మాత్రం ఒక లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మాకు ఈ వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం అనేది ఉంది కాబట్టి లైక్ అనేది అయితే ఇవ్వండి, ఓకేనా అండి. అలాగే వీడియోస్ అనేది ఇప్పుడు నేను టూ డేస్కి ఒకసారి అయినా సరే వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియోస్ అనేది చూడండి, లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ అనేది చేయండి. మీకు ఏదైనా స్టిచ్చింగ్ అనేది కావాలి అనుకుంటే ఏ స్టిచ్చింగ్ అనేది కావాలి అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం నేను వీడియో అనేది చేస్తాను. మీకు అర్థమయ్యేలాగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియో అనేది క్లారిటీగా మా హస్బెండ్తో కానీ మా బాబుతోని కానీ, లేదు అంటే ఇంకా షాప్కి ఎవరైనా వచ్చినా సరే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళతో వీడియో తీపిచ్చుకుంటూ నేను వీడియో అనేది చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ అలాగే మీరు వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు నేను కొన్ని కొన్ని టిప్స్ అనేది చెప్తూ ఉంటాను కదా, ఆ టిప్స్ అనేది మీకు క్లారిటీగా అర్థం అవ్వాలి అంటే మాత్రం మీరు ఖచ్చితంగా వీడియో అయితే చూడాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కటింగ్ అనేది మధ్యలో ఏదైనా స్కిప్ చేసేసామనుకోండి, నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అస్సలు అర్థం అవ్వదు. కాబట్టి మీరు చూడండి. అలాగే వాయిస్ ఓవర్ అనేది ఇవ్వడం అనేది కొంచెం కష్టమే, దాన్ని టైం తీసుకోవాలి. కానీ నేను తీసుకుంటానండి మీకోసం. ఎందుకంటే మీకు నా వర్క్ అనేది కొంతమందికి ఉపయోగపడినా నేను ఆ వర్క్కి అనేది న్యాయం చేసినట్టే కాబట్టి ఇస్తాను నేను. చూడండి, కానీ వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే అందరూ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ మార్నింగ్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఇప్పటి నుంచి మీకు డైలీ కూడా నైన్ ఓ క్లాక్కి వీడియో అనేది పోస్ట్ చేస్తాను. కావలసిన వాళ్ళు చూడండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. కరెక్ట్ ఎగ్జాక్ట్ టైం అండి, నైన్ నైన్ ఓ క్లాక్ అయితే ఖచ్చితంగా నేను వీడియో అనేది పెడతాను. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నాకు వీడియో చేయనప్పుడు మీకు షార్ట్ వీడియో రూపంలోనైనా సరే నైన్ ఓ క్లాక్కి నేను చెప్తాను, చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ వీడియో అనేది నేను ఏ ఏ ప్రాబ్లంలో నేను వీడియో అనేది పోస్ట్ చేయలేకపోతున్నాను అనేది షార్ట్ వీడియోలో మీకు మీకు పెడతాను నేను, చూడండి. అలాగే కామెంట్ చేయండి. మీకు స్టిచ్చింగ్ కానీ పార్లర్ది కానీ కోర్స్ అనేది నీకు మీకు ఏ వీడియో అనేది కావాలి అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వీడియో అనేది నేను పెట్టడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను, ఓకేనా. నాకు కుదరకపోయినా సరేనండి ఖచ్చితంగా చేస్తాను. అలాగే నెక్స్ట్ వీడియో అనేది నా నేను షాప్ అనేది షిఫ్ట్ చేస్తున్నాను, ఎందుకు షిఫ్ట్ చేస్తున్నాను అనేది మీకు వీడియో అనేది పెడతాను, ఓకేనా. అందరికీ బాయ్ అండి, thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను పెట్టే ప్రతి వీడియోలో ఒక అంటే రీజన్ ఉంటే తప్ప నేను వీడియో అనేది పెట్టను కాబట్టి ఈ వీడియో అనేది చూసి నేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. అందరికీ బాయ్ అండి, thank you thank you thank you so much.